Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను మక్క గారెలు చేస్తున్నాను. ఇవి నాలుగు ఐదు అన్నమాట. ఇది మా పక్కింటి వాళ్ళు ఇచ్చారనమాట నాకు. మొన్న వాకింగ్ చేస్తుంటే కావాలా అక్క అని అడిగింది. మేము వాళ్ళు తెచ్చుకురంట, ఎక్కువ తెచ్చుకురంట, మా దగ్గర ఎక్కువ ఉన్నాయి ఇవ్వాలా అంటే సరే ఓకే ఇస్తాను, ఎందుకో తనాలని సరే అని వీడియో చేద్దామని అనిపించింది. వీడియో చేస్తున్నాను అనమాట. మొక్కగారెలు బాగుంటాయి. మొక్క మొక్క గారెలు అంటే ఇవి మరీ లేతగా లేవు, నార్మల్గా ఉన్నాయి. మరీ ముద్ర లేదు, మరీ లేతగా లేదనమాట. అందుకే ఇవి మక్క గారెలకే పనికి వస్తాయి. ఇట్లా మనకు తినడానికి పనికి రాదని నేను గారెలు చేస్తున్నాను అనమాట. మనం ఇందులో చేసుకుందాము, ఇవన్నీ ఇందులో వేసేసుకుందాము, మిక్సీకి పట్టేసుకుందాం. మంచిగా నేను కడిగి కూడా పెట్టాను, ఒలిసిన కడిగినే పెట్టిన, ఎందుకంటే అవి ఒకటి ఒకటి అంతా ఆలుతుంటాయి కదా. వాళ్ళు తీసి పెట్టారనమాట, తీసి పెట్టినే ఇచ్చారు, బోర్ తీసినే ఇచ్చారు, అందుకని మళ్ళీ కడిగాను అనమాట. ఇందులో అల్లం ముక్కలు కూడా వేస్తున్నాను. చిన్న చిన్న కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్ కూడా వేసుకోవచ్చు. నేను అన్ని ఇందులోనే వేసుకుంటున్నాను. పెద్ద అల్లం ముక్కనే వేసాను. ఇవి ఎల్లిపాయలండి, పొట్టుతోనే వేస్తున్నాను. నేను కడిగేసాను, పొట్టు తీయలేదు, కడిగి వేస్తున్నాను అంతే. పెద్దది పెద్ద ఎల్లిగడ్డ. మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇష్టం ఉంటే అన్ని పీసెస్ పీసెస్ కూడా వేసుకోవచ్చు. మనం ఏరకుండా ఉంటుంది అనమాట. మనం ఇందులో వేసుకుంటాం కదా అన్ని, మనకు వేరే తందుకు పడేసేటందుకు ఛాన్స్ ఉండదు అనమాట. మంచిగా తినేయచ్చు. అలా మనకు ముక్కలు కనబడాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తున్నాను ఈరోజు. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, ఘాటు మంచిగా ఉన్నాయి మనకి. ఇంకా చాలు, ఇక పచ్చిమిర్చి చాలు. మిక్సీకి వేసుకుందాము. నేను మిక్సీకి వేసుకొని చూపిస్తాను. మనకు మంచిగా అయిందండి. ఇదిగో మంచిగా అయింది కదా, మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా స్మూత్గా చేయొద్దు, స్మూత్గా చేస్తే బాగుండదు. కొంచెం బరకగా చేశాను చూడండి. ఇగో ఇట్లా ఉంటేనే బాగుంటుంది మనకి. ఇలా మంచిగా వడలకు కూడా ఇట్లా మంచిగా ఇట్లా మన గారెలకు కూడా ఇట్లా చేసుకొని చేసుకోవచ్చు. నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇష్టం ఉంటే ఇందులో అన్ని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకోవచ్చు. నేను చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. మనము ఆనియన్ కట్ చేసుకుందాము. మనం ఇందులో ప్లేట్లో వేసేసుకుందాము, మనకు మంచి కలుపుకొస్తుంది.
మనం మొత్తం ఇందులో వేసేసుకున్నాను. ఇది సైడ్కి పెట్టేసుకుందాము. ఇందులో పసుపు కూడా వేసుకుందాము, మంచి మనకు కలర్ఫుల్గా కూడా కనబడుతుంది. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. మనం సాల్ట్ వేయలేం కదా, ఇప్పుడు వేసుకుందాము తగినంత. చాలు. మనం కొంచెం మనం పచ్చిమిర్చి వేసాం కదా, కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. చప్పగా ఉండకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఇట్లా వేస్తే చేస్తే. చాలు. మనం ఇందులో ఆనియన్ కూడా కట్ చేశాను, చిన్న ఆనియన్ తీసుకున్నాను. పుదీనా, కరివేపాకు వేసాను. కొత్తిమీర లేదు, ఉంటే మీరు వేసుకోండి. ఆనియన్ ఇష్టం ఉంటే కూడా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను మామూలుగా వేస్తున్నాను. మనం ఇదంతా కలిపేసుకుందాం ఇలా మంచిగా. అల్లం అంతా మనకు కనబడకుండా అంతా మనకు దీంట్లోనే కలిసిపోయినట్టు ఉంది. అట్లా ఎవరైనా తీయరు, పిల్లలైనా ఇట్లా కొంచెంమంది పిల్లలు తీస్తారు కదా, ఇష్టం ఉండదు కదా, అందరు పిల్లలు కూడా మంచిగా తినేస్తారు అనమాట. టేస్ట్ చూస్తాను, మంచిగా అయిందండి, కరెక్ట్ అన్నీ సరిపోయినాయి. మనం స్టార్ట్ చేసుకుందాము, స్టవ్ ఆన్ చేసుకుందాము. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇందులో చేసేసుకుందాం. మనం నూనె కూడా పోసేస్తాను, కొద్దిగా తడి ఉంది అది, కొంచెం వేడి కానీ. మేము ఇందు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. మరి ఎక్కువ ఏం వేస్తలేను, మామూలుగా వేస్తున్నాను. పెద్దగా ఉంది కదా, కొంచెం తక్కువనే వేసాను. గుంతలాగా ఉంది కాబట్టి మనకు కొంచెం వేసుకుని సరిపోతుంది. కొద్దిగా వేడిగా అనేది ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి అన్నమాట గారెలు. మనకి ఇంకా లేత అయితే ఇంకా బాగుంటాయి. ఇది ముదిరినాయి కాబట్టి సరే ఇక తీసుకుందామని నేను తీసుకున్నాను. ఇస్తా అన్నారు కదా, ఎందుకు వద్దని గారెలనే చేసుకుందామని. వాళ్ళు దోశ పోసుకున్నారంట, నేను గారెలు చేస్తానని చెప్పినాను అనమాట. సైజు మనం ఇష్టం, చిన్న చిన్ననే వేసుకుందాం, మరి పెద్ద పెద్దగా అవసరం లేదు. నిన్న ఇష్టం ఉంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు, కొంచెము కోటింగ్ లాగా కూడా ఉంటుంది. అట్లా నూనె కాగని కాగినాక వేసుకుందాం. మనం సిమ్లో పెట్టేసుకుందాం మనం ఇప్పుడు, ఎందుకంటే మాడుతుంది. ఇట్లా మనం తడి చేసుకుంటే ఇట్లా చేసుకోవచ్చు, ఈజీగా కూడా ఉంటుంది మనకు. ఓకే, మనం ఇంకొకటి కూడా వేసుకో. నేను కొన్నే వేసుకుంటాను. ఇది మంచిగా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, అవసరం ఉన్నంతనే వేసుకుంటాను. నేను ఫోర్ ఫోరే వేస్తున్నాను, ఎందుకంటే అతుక్కున్నట్టు వస్తాయి కదా, ఇచ్చుకపోతాయి అని. ఇట్లా మనకు ఫోర్ అయితే మంచిగా ఫ్రీగా వస్తాయి అన్నమాట. కొంచెం పెద్దగా పెట్టేస్తాను. ఇప్పటిదాకా సిమ్లో పెట్టాను. అది మనం బాటిల్లో పెట్టేసుకుందాం. కొంచెము బాటిల్లో తీసి పెట్టేస్తున్నాను. ఇంకొక వాయి చేస్తాను. ఇది మనం అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. మనకు వేడి మనం ఇది కూడా తీసేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. మనం ఇవి కూడా తీసేసుకుందాము. మనకు ఇవి కూడా అయినాయి అన్నమాట, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. మనకి ఇలా సింపుల్గా రెడీ చేశానండి. ఇంకా నేను బాటిల్లో ఉన్నది కదా, ఇది నేను పక్కన పెట్టేసుకున్నాను, అంత అవసరం లేదు. మనకి ఇష్టం ఇష్టం ఉన్నప్పుడు వేసుకోవచ్చు వేడి వేడిగా. ఇది మాకు మస్తు అవుతుంది అనమాట. ఇప్పుడు మాకైతే సరిపోతాయి, అందుకే సైడ్కి పెట్టేసాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది కదా మనకు బాటిల్లో పెట్టేసుకుంటే. ఈరోజు సింపుల్గా వీడియో ఇలా చేశానండి, మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు కాబట్టి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.